నోటీసులు లేకుండా కూల్చేస్తారా? అక్రమ నిర్మాణాలైతే నిబంధనలు పాటించరా? హైడ్రాపై హైకోర్టు ఆగ్రహం. ఒక్కసారి చూడు, ప్రభుత్వ అనుమతితో జరిపిన నిర్మాణాలపైన అదే ధోరణ. నోటీసులు ఇవ్వకుండా వివరణ తీసుకోకుండా కూల్చివేతల. కోర్టులలో ఒకటి చెప్తూ బయట మరోలా వ్యవహరిస్తారా? జిహెచ్ఎంసీ అధికారులను హైడ్రా ఎలా బదలాయిస్తారు? మీ చర్యలను ఎలా సమర్థించుకుంటారు? హైకోర్టు ప్రశ్నలు. జీవో నైన్టీ నైన్ జారీపై వివరణ ఇవ్వాలని ప్రభుత్వానికి ఆదేశం. చెరువులలో ఆక్రమణ నిర్మాణాలంటూ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేపడుతున్న హైడ్రా తీరుపై హైకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇతర ప్రభుత్వ శాఖల అనుమతితో జరిపిన నిర్మాణాలకు ఎలాంటి నోటీసులు జారీ చేయకుండా ఎలా కూల్చారు కూలుస్తారని ప్రశ్నించింది. ఆయా నిర్మాణాల దారులకు నోటీసులు ఇవ్వకుండా వాటి నుంచి వివరణ తీసుకోకుండా కూల్చివేతలకు పాల్పడ్డ వాటిని ఏ విధంగా సమర్థించుకుంటారని కూడా నిలదీసింది. ప్రభుత్వాన్ని పొల్లు పొల్లు తిట్టింది. మన భాషలో నేను చెప్తా ఎట్లా ఏం కథ అనేది కూడా ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చూస్తా చూడుర్రి. ఒక్కసారి ఈ టైటిల్ చూడుర్రి, ఏం జరిగిందో తెలుసా? ఇక మన భాషలో చెప్తా, మన తెలంగాణ భాషలో చెప్పాలంటే, అరే భయ్ మీకేమైనా సిగ్గు శరాలన్నాయారా పని, మీరే అన్ని ఎత్తును మీరే అని చెప్తారు, గీ అలా నీతులు చెప్తుర్రు ఏందిరా అని ఊళ్ళల్లో అనుకుంటాం. ఏదన్నా తప్పొప్పు అయితే జరగదు. అయ్యో గీడ కూడా గదే జరిగింది. ఏం జరిగిందంటే జీవో నైంటీ నైన్ చట్టబద్ధతను సవాల్ చేస్తూ నానక్రామ్ గూడకు చెందిన డి లక్ష్మి దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ శుక్రవారం విచారణ జరిపించిండు. పూర్తి స్థాయిలో కూడా మీ ఇష్టం వచ్చినట్టుగా ఎట్లా చేస్తారు? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఒక అధికారికి ఏంటి హక్కులు ఉంటాయి, ఎంత మేరకు ఉంటాయి? కొంత మేరకు మాత్రమే ఉంటాయి, పూర్తి స్థాయిలో ఉండవు కదా. అది ఎవరైనా మీరు అందరూ ఆలోచించండి. ఒక పరిధి అనేది ఉంటుంది, పరిధి దాటి ఎవరు బోరు. పరిధి దాటి ఎవరన్నా పోతే దాన్ని ఏ స్థాయిలో ఉండాలో మీ అందరికీ కూడా తెలిసిన విషయం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది అని చెప్పడానికి ఒక నిదర్శనం అన్నట్టు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఈరోజు నోటీసులు లేకుండా ఎట్లా కూలుస్తారు? నోటీసులు ఇవ్వకుండా ఎట్లా కూలుస్తారు? నిజమే కదా. ఒక ప్రభుత్వం ఏదైనా కూల్చివేతలకు గనక నిర్ణయం తీసుకుంటే పూర్తి స్థాయిలో ఏం చేస్తుంది? కూల్చివేతలకు గనక నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుతుంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా? మీ అందరికీ తెలుసు కదా. ఏం చేస్తుంది? పూర్తిగా కూడా నోటీసులు అడుగుతుంది. నోటీసులు అడిగిన తర్వాత అక్కడ పూర్తిగా కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత దాన్ని కూల్చివేతలు అన్న చేయాలి, లేకపోతే పునరావాసం అన్న ఏర్పాటు చేయాలి. ఈ రెండు ఏర్పాటు చేయకుండా ఇష్టం వచ్చినట్టు కూల్చివేత ఎవరు ఊరుకుంటారు? ఇక్కడ చట్టాలు అనేటివి కొన్ని ఉంటాయి. ఆ చట్టాలు చుట్టాలుగా మారితే ఎవరు కూడా ఉండ దాన్ని ఏంది చట్టాలు చుట్టాలుగా మారితే ఎవరు కూడా ఊరుకోరు. ఇక్కడ ఆల్రెడీ పూర్తి స్థాయిలో ఎవడచ్చే ఎవడి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎట్లా గుర్తు చేస్తారు? నీకు నోటీస్ ఇవ్వాలి, దాన్ని కూల్చివేయాలని, దాని నష్టపరిహారం జరిగితే, లేకపోతే మీరు ఎక్కడ ఉండడానికి లేకపోతే ఒక ఏది పూర్తి స్థాయిలో కూడా పునరావాసం ఏర్పాటు చేయాలి, దానికి జరిగే నష్టపరిహారాన్ని కూడా కట్టించాల్సి ఉంటుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరి, పేదోడికి ఒక న్యాయం పెద్దోడికి ఒక న్యాయం అనే కోణంలో పోతున్నది. ఒకసారి మీరే ఆలోచించాలి.